Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త కీర్తనల గ్రంథము 2వ కీర్తన 8వ వచనము. నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చెదను. దేవుడిచ్చిన కృపావార్తను బట్టి దేవునికి వందనములు. ఈ రెండవ కీర్తన అంతా కూడా మనం చదివినట్లయితే ఈ కీర్తనలో ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి రాజులకు రాజుగా వచ్చినప్పుడు ఆయనను కిరీటం ఉంచి ఆయనకు ఒక రాజుగా ఆయనను పట్టాభిషిక్తుని చేయడం, ఆ మీనింగ్ వచ్చేలాగా ఇది ఉంటుంది. వెయ్యేళ్ల పరిపాలనలో ఆయన మనకు రాజుగా ఉంటాడు కదా, ఆ దినాన్ని గురించి రాస్తున్నటువంటి మా కీర్తన ఇది. ఆ దినంలో, ఆ దినాన అన్ని దాదాపు కాదు, సమస్తమైనటువంటి దేశంలో సమస్తమైనటువంటి జనములు అందరూ కూడా ఆయన ద్వారా ఆయనకు లోబడి ఉంటారు, ఆయన ద్వారా ఏలబడతారు. ఫిలిప్పీలకు రాసిన పత్రికలో ఒక మాట ఉంటుంది కదా, ప్రతి మోకాలు ఆయన నామమున వంగాలి, ప్రతి నాలుక ఆయనను స్తుతించాలి. అలాంటి దినాన్ని ఆ దినం మనం చూస్తాం. ఆ దినము ఆయన అన్ని సమస్త దేశములను కూడా ఆయన ఏలుతాడు. ఆయన ఇనుప దండముతో ఆయన ఏలుతాడు. ఎట్లా అంటే దేవుడు ఏ విధంగా అయితే వాగ్దానం చేశాడో, ప్రభువైన క్రీస్తు ఈ లోకానికి అంతటికీ కూడా రాజుగా ప్రభువుగా అభిషిక్తుడవుతాడు అని ప్రభువు మనకు ఇచ్చినటువంటి వాగ్దానం చొప్పున జరుగుతుంది. ఆయన ఒక విజయవంతమైనటువంటి ఇశ్రాయేలీల యొక్క మెస్సయాగా ఈ లోకానికి వస్తాడు. ఆయన ఎల్లప్పుడూ కూడా నిరంతరం ఉండే ఒక గొప్ప మహా సంపన్నుడైనటువంటి మహా శక్తిమంతుడైనటువంటి గొప్ప రాజుగా, గొప్ప దేవుని కుమారునిగా ఈ లోకంలో ఉంటాడు. ఆయన ఒక పరిపూర్ణ మానవుడు, దైవ మానవుడు ఆయన. ఆ విధంగా ఈ లోకానికి ఆయన వస్తాడు అన్న విషయాన్ని ఈ కీర్తనలో దేవుడు చూపిస్తూ ఉన్నాడు. ఈ లోకానికి ప్రస్తుతానికైతే సాతానే రాజుగా ఉన్నాడు కదా. ఎందుకంటే ఆదాము సాతాను చేత మోసపోయాడు. ఆ విధంగా తనకివ్వబడినటువంటి తన అధికారాన్ని అంతా కూడా సాతానికి ఇచ్చేశాడు. కాబట్టి ఈ లోకాధికారి సాతానుడే. అందుకే అతడు ప్రభువైన యేసుక్రీస్తును ఆ అరణ్యంలో శోధించేటప్పుడు, ఇదిగో ఈ లోకాలన్నీ నీకు ఇచ్చేస్తాను, నువ్వు నా కాళ్లకు మొక్కుమని చెప్తాడు కదా. అయితే ఆ విధంగా చేయడానికి దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు ఇష్టపడలేదు. మరి ఆ విధంగా చేయడానికి దేవుడు మరి ఈ లోకాన్ని ఊరికనే సృజించలేదు కదా, సాతానుకు అప్పగించడానికైతే సృజించలేదు. ఈ లోకమంతా కూడా దేవుని సన్నిధిలో దేవుని బిడ్డలుగా ఉండడానికి, ప్రతి జనము కూడా దేవుని బిడ్డలుగా ఉండాలని, ప్రతి జనము కూడా దేవునికి ఇష్టమైనటువంటి బిడ్డలుగా ఉండాలని, ప్రతి ఒక్కరూ సంతోషమైనటువంటి జీవితం జీవించాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. తండ్రి అయిన దేవుడు ఎంతో ప్రేమతో లోకంను ప్రేమించాడు. లోకంలో ఉన్న ప్రతి ఒక్కరిని ప్రేమించాడు. కనుకనే ఆయన ఈ లోకంలో ప్రతి ఒక్కరిని రక్షించాలని, ప్రతి ఒక్కరిని విమోచించాలనే ఉద్దేశంతోనే తన యొక్క ఒకడే కుమారుడైన యేసుక్రీస్తుని లోకానికి పంపించాడు. ఈ ప్రభువైన యేసుక్రీస్తు మన కొరకు, అంటే నీ కొరకు నా కొరకు, నీ పాపములను నా పాపములను సమస్తమును కూడా వహించి ఆ సిలువలో మరణించి తన యొక్క విలువైన రక్తమును చిందించడం ద్వారా మనందరికీ కూడా విమోచన కలిగించాడు. పడిపోయినటువంటి ప్రతి మానవుని కూడా ఆయన లేవనెత్తుతూ ఉన్నాడు. ఎవరెవరైతే ఆయనను అంగీకరిస్తారో వారందరూ కూడా దేవుని కుమారులుగా పిలువబడతారు. సాతాను చేతిలో ఉన్నటువంటి ఈ లోకాన్ని విడిపించడం కొరకే ఆయన ప్రభువైన యేసుక్రీస్తుని ఈ లోకానికి పంపించాడు. ఆయన యొక్క ప్రణాళిక చాలా ఉన్నతమైనది. ఆయన తన అద్వితీయ కుమారుణ్ణి ప్రభువైన యేసుక్రీస్తును ఈ లోకానికి పంపించాడు. ఈ రెండవ కీర్తన దేవుని యొక్క ప్లాన్ అంతటిని కూడా, విమోచనను గురించిన ప్రణాళిక అంతటిని కూడా చూపిస్తూ ఉంది. ప్రభువైన యేసుక్రీస్తు ఆయనకు తండ్రి అయిన దేవుడు అతనికి తన కుమారునికి ఇచ్చినటువంటి ఈ యొక్క ప్రామిస్ ఏంటంటే, నీవు నా కుమారుడవు, నేడు నిన్ను కని ఉన్నాను, నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చెదను అని చెప్తున్నాడు. తన వారసునిగా ప్రభువైన యేసుక్రీస్తును ఈ లోకానికి ఆయన పంపించాడు. ఆయన ఈ లోకానికి రాజుగా వస్తాడు, ఒక న్యాయమూర్తిగా వస్తాడు, ఒక సింహములాగా వస్తాడు. ఆయన వచ్చి మనందరికీ కూడా తీర్పు తీరుస్తాడు. ఈ లోకంలో ఎన్నో విషయాలను సాతాను తన చేతిలో ఉంచుకొని ఉన్నాడు. ఎందుకంటే తన సమయం కొద్ది కాలమే అని ఆ సాతానుకు తెలుసు. కాబట్టి తన సమయాన్ని అతడు ఏమాత్రం వ్యర్థం చేసుకోకుండా ప్రతి ఒక్క మనిషిని కూడా అతడు భయంకరమైనటువంటి ఆలోచనలతో, భయంకరమైనటువంటి బుద్ధులు, స్వభావాలు ఇస్తూ వాళ్ళను నాశనానికి నడిపిస్తూ ఉన్నాడు. అయితే దేవుడు మాత్రము మన అందరిని కూడా విమోచించాలని ఆయన ఎంతగానో ప్రయత్నిస్తూ ఉన్నాడు. మనము మన ఈ లోకంలో ఉన్నటువంటి మనము దేవుని యొక్క అద్భుతమైన ఆ ప్రణాళికను గుర్తించి, గ్రహించి ఆయనకు విధేయులమై ఉన్నట్లయితే మనమంతా కూడా దేవుని కుమారులంగా పిలువబడతాము, దేవుని కుమారులుగా పరిగణించబడతాము. దేవుని కుమారులుగా మనకు నిత్య జీవము ఉంటుంది. ఆయన శిలువ పైన మరణించినటువంటి ఆ మరణము మన విమోచన కొరకే అని మనం ఎప్పుడైతే గ్రహిస్తామో అప్పుడే మనమంతా కూడా దేవునికి విధేయులంగా జీవించగలుగుతాము. దేవుని ప్రణాళిక అర్థం కాని వాళ్ళంతా కూడా ఆ దేశాలు, ఆ సాతాను యొక్క జనాలు, సాతానును వెంబడించేటువంటి కొందరు దేవుని గురించినటువంటి జ్ఞానం లేక ఒకవేళ దేవుణ్ణి ఎగతాళి చేస్తూ ఉండవచ్చు. దేవుడు లేడు అని ఇప్పుడు చాలామంది అంటూ ఉన్నారు కదా. సైన్స్ కూడా అదే చెప్తుంది ఈ లోకానికి. అంటే సైన్స్ నుంచి వాళ్ళు అర్థం చేసుకునేది దేవుడు లేడని. కానీ సైన్స్ ద్వారా మనకంతా తెలుసు ఏ విధంగా దేవుని యొక్క సృష్టి జరుగుతున్నది, అది సైన్స్కి అనుగుణంగా ఉన్నది అని. కానీ అది గ్రహించలేని చాలామంది దేవుడు లేడు అని నాస్తికులుగా మారుతూ ఉంటున్నారు. చాలామంది మరి సాతానును దేవునిగా ఆరాధిస్తూ సాతానుకు చర్చెస్ కట్టించుకుని ఎంతో దేవునికి విరోధంగా జీవిస్తూ భయంకరమైన జీవితం గడుపుతూ ఉన్నారు. అయితే దేవుడు వస్తాడు, ఆయన ఇనుప దండంతో వారిని నలకగొడతాడు, కుండను పగలగొట్టినట్లు వారిని ముక్క చెక్కలుగా పగలగొడతాడు. అందుకే దేవుడు చెప్తున్నాడు, ఈ లోకంలో ఉన్నటువంటి రాజులకందరికీ కూడా దేవుడు ఒక హెచ్చరికనిస్తున్నాడు. రాజులారా వివేకులై ఉండండి, భూపతులారా బోధనుందండి, భయభక్తులు కలిగి యెహోవాను సేవించండి, గడగడ వణుకుతూ సంతోషించుండి అని చెప్తూ ఉన్నాడు. లేకపోతే ఆయన కోపము త్వరగా రగులుకుంటుంది. కుమారుని ముద్దు పెట్టుకొనుడి, లేని ఎడల ఆయన కోపించును అని. అంటే కుమారుని ముద్దు పెట్టుకోవడం అంటే మనం ప్రభువైన యేసును అంగీకరించాలి. ఆయనను మన సొంత రక్షకునిగా అంగీకరించి ఆయనను ఆరాధించేవారుగా ఉన్నట్లయితే మనము ఎంతో గొప్ప ధన్యులుగా ఉంటాము, ఆయన బిడ్డలుగా ఉంటాము, నిత్య జీవమును మనం పొందుకుంటాము, పరలోక రాజ్యానికి అర్హులమవుతాము. ఆ రక్షణ కార్యం మన జీవితంలో జరిగినట్లయితే మనము ఎంతో ధన్యులము. లేని ఎడల ఆయన కోపిస్తాడు. అప్పుడు ఏమవుతుందంటే మనము త్రోవ తప్పి నశిస్తాము. అందుకే చివరిగా ఆ కీర్తనలో రాయబడింది. ఆయనను ఆశ్రయించు వారందరూ కూడా ధన్యులు అని. ఎవరెవరైతే ప్రభువైన యేసుక్రీస్తుని అంగీకరిస్తారో, ఎవరెవరైతే ఆయనను సొంత రక్షకునిగా అంగీకరించి ఆయనను మన దేవునిగా రక్షకునిగా అంగీకరించి ఆరాధిస్తారో అలాంటి వారందరూ కూడా ధన్యులు. వారు దేవుని ఆశ్రయంలో ఉంటారు. దేవుని ఆశ్రయంలో ఉన్నవానికి ఏ కొదువ ఉండదు. దేవుడు వారిని కాపాడుతూ ఉంటాడు. నిత్యము వారి చేతులలో వారు ఎంతో క్షేమంగా కాపాడబడుతూ ఉంటారు. మనము ఆయన ఆశ్రయంలో ఉన్నామా? ఒకసారి మనం ఆలోచించుకుందాం. మనము తప్పకుండా మనల్ని మనం తెలుసుకొని, మన పరిస్థితిని తెలుసుకొని దేవునికి విధేయులుగా జీవించడానికి మనం నేర్చుకుందాం. దేవుడి కృపావార్తను దీవించునుగాక. సర్వశక్తిమంతుడా, సర్వాధికారి అయిన దేవా, నీకు వందనములు తండ్రి. రానున్న గొప్ప రాజువు నీవే. ఈ లోకములను సమస్త దేశములను ఏలబో వాడవు నీవే తండ్రి. అవును ప్రభా, దేవుడు నీకు అన్ని సమస్త దేశములను ఇస్తాడు, సమస్త జనములను ఇస్తాడు, భూమిని దిగంతముల వరకు నీకు సొత్తుగా ఇస్తాడు తండ్రి. ఓ ప్రభా తండ్రి, మేము నీ ప్రణాళిక నెరిగిన వారమే. నీవు మాకు రాజువు, నీవు మాకు న్యాయమూర్తివి, నీవు మా రాజువు, నిత్యము ఉండబోయే రాజుగా ఉంటావని మేము తెలుసుకొని తండ్రి, నీపైన నమ్మకం ఉంచుకొని నీపైన విశ్వాసం ఉంచి మేము జీవించగలగడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి ప్రభా, నీ యొక్క గొప్ప ప్రణాళికతో నీ ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తు యొక్క అమూల్యమైన రక్తమును మా కొరకు చిందించినందుకు వందనములు తండ్రి. మాకు రక్షణనిచ్చినందుకు నీకు వందనములు తండ్రి. ప్రభా, మా పాపములన్నిటి నుంచి, శాపములన్నిటి నుంచి మాకు విడుదల విమోచన అనుగ్రహించినందుకు నీకు వందనములు తండ్రి. ప్రభా, సాతానును నీవు ఆ సిలువపై నలగగొట్టావు తండ్రి. ఆ విషయాన్ని మేము గ్రహించి సాతాను మా జీవితంలో ఏమీ చేయలేడు, మేము ఎదిరించి అపవాదిని పారద్రోలుతాము. ఆ విధమైన నమ్మకము విశ్వాసం మేము కలిగి నీవు మా హృదయంలో ఉంటే మేము అపవాదిని ఎదిరించగలుగుతాము. ఆ విషయంలో మేము ఎరిగి తండ్రి నిన్ను మా హృదయములలో ఉంచుకొని జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఈ పెందలకడ మేము నీ సన్నిధిలో ప్రార్థిస్తుండగా మా ప్రార్థనలు ఆలకించమని వేడుకొంచున్నాము. మా అపరాధములను క్షమించు తండ్రి. ఇతరులు మాడలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. అవును తండ్రి, ఈ లోకంలో మేము జీవిస్తుండగా తండ్రి మేము కూడా నాయన జనములను స్వాస్థ్యంగా పొందడానికి సహాయం చేయండి తండ్రి. మేము ఎవరెవరి పట్ల మాకు భారం ఉన్నదో అలాంటి వారందరి గురించి కూడా మేము ప్రార్థించి వారి కొరకు నాయన వారి రక్షణ కొరకు ప్రార్థించే కృపను మాకు దయచేయండి తండ్రి. ఎంతోమంది నిన్ను ఎరుగని వారు ఉన్నారు, ఎంతోమంది ప్రభా నిన్ను అంగీకరించని వారు ఉన్నారు.
తండ్రి నీవు తెలిసి కూడా తండ్రి నిన్ను అంగీకరించక నీకు దూరంగా ఉంటున్నటువంటి వారు అనేకులు ఉన్నారు తండ్రి. దుర్వ్యసనాలకు బానిసలై భయంకరమైనటువంటి జీవితం జీవిస్తున్నటువంటి వారు అనేకులు ఉన్నారు. వారందరి కొరకు మేము ప్రార్థించడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఈ లోకంలో మేము జీవించేది చాలా తక్కువ కాలం తండ్రి. ఈ తక్కువ కాలంలో ప్రభా మేము నీ కొరకు జీవించే ఆ సమయాన్ని మాకు అధికం చేయమని వేడుకొంచున్నాం. మా దిన ప్రణాళికను మేము చక్కగా రూపొందించుకోవడానికి ప్రభా నాయన మేము మీ సేవలో ఉండడానికి మాకు సహాయం చేయండి తండ్రి. తండ్రి ప్రభా, ఈ దినమంతా మాకు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాము. మా పనులలో మమ్మల్ని క్షేమంగా నడిపించము. మమ్మల్ని నీకు మహిమార్థంగా జీవింపజేయమని వేడుకొంచున్నాం తండ్రి. మేము ఎక్కడ ఉన్నా కూడా మా యొక్క మాటలు, తలంపులు, క్రియలు నీకు అనుకూలమైనవిగా ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. విద్యార్థులను దీవించి వారికి అందరికీ కూడా మంచి ఆరోగ్యం అనుగ్రహించి చక్కటి జ్ఞానం ఇచ్చి చక్కగా వారు మంచి ఉన్నత స్థితిలోనికి రాగలుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అదేవిధంగా ప్రభా మరి వివాహ ప్రయత్నమును సఫలం చేయండి. ఎవరెవరైతే నైనా నిరుద్యోగులుగా ఉంటూ ఎంతో నిరాశలో నిస్పృహలో ఉన్నారో వారందరినీ లేవనెత్తి వారి ఎదుట అనేకమైన మార్గములను తెరిచి వారికి సహాయం చేయమని వేడుకొంచున్నాము. ఆర్థిక సమస్యల నుంచి విడుదలను అనుగ్రహించండి. అప్పుల బాధ నుంచి విడుదలను అనుగ్రహించండి తండ్రి. వారికి రావాల్సిన ఫండ్స్ రిలీజ్ అవ్వనట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. ఎంతోమంది తండ్రి ఇండ్లు అమ్ముడుపోక బాధపడుతుండగా నాయన ఆ పరిస్థితుల నుంచి వారికి విడుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, మరి సంతానం కొరకు ఎదురు చూస్తూ ప్రార్థిస్తున్న బిడ్డలను దీవించి వారిని దర్శించండి. వారిలో నీ పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టమని ప్రార్థిస్తున్నాము. వారిని దర్శించండి తండ్రి. వారిలోని లోపములన్నింటినీ సవరించి నాయన చక్కటి సంతానమును వారికి అనుగ్రహించి సంతోషం అనుగ్రహించండి. దేవా, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు ప్రభా. నిన్ను అడుగుతున్నాము, దయ ఉంచి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి. వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. వృద్ధులను, చిన్నారులను ఆశీర్వదించి వారికి మంచి ఆదరణకరమైన స్థలములను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి. విడిపోయిన భార్యాభర్తలు కలుసుకొనిలాగున సహాయం చేయండి తండ్రి. ప్రభా, ఎంతమంది అయితే నాయన అనేకమైన మనస్పర్ధలతో బాధపడుతూ ఉన్నారు తండ్రి, కుటుంబంలో శాంతి లేక ఉంటున్నారు, ఆ ఇండ్లలో అంతట్లో కూడా నాయన శాంతిని అనుగ్రహించండి. సాతానుడు ప్రభా ప్రతి కుటుంబంపై దాడి చేస్తుండగా ఆ సాతాను శక్తియుక్తులన్నింటి కూడా యేసునామములో విరిచివేస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, అనారోగ్యంతో బాధపడుతున్న వారిని స్వస్థపరచండి. ఎవరెవరైతే నాయన క్రిటికల్ కండిషన్స్లో ఉన్నారో, ఎవరెవరైతే నాయన మరి ఐసీయూలో ఉంటున్నారో, ఎంతో వేదనాభరితమైన బాధలు భరిస్తున్నారో వారిని అందరినీ దయ ఉంచి కనికరించండి ప్రభా. నాయన మీ దయగల హస్తం చేత ముట్టి స్వస్థపరచమని వేడుకొంచున్నాము. ఈ దినం అనేక ప్రొసీజర్స్ గుండా సర్జరీల గుండా, కీమోథెరపీల గుండా, మరి డయాలసిస్ గుండా వెళ్తున్నటువంటి వారిని దీవించి వారికి కావాల్సిన శక్తి బలములను అనుగ్రహించండి తండ్రి. మా ప్రభా తండ్రి, ఆపరేషన్లు అయినటువంటి వారు కోలుకుంటుండగా కోలుకునే వాళ్ళు చక్కగా కోలుకోవడానికి సహాయం చేయండి. మా తండ్రి దేవా, ప్రతి ఒక్కరికి కూడా నేను మంచి సమాధానకరమైనటువంటి జీవితం అనుగ్రహించండి. ఆదరణకరమైనటువంటి జీవితం అనుగ్రహించండి. ఆర్థిక ఇబ్బందుల నుంచి వారిని అందరినీ కూడా విడిపించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, డాక్టర్లకు, నర్సులకు కావాల్సినటువంటి మంచి జ్ఞానం అనుగ్రహించండి. ప్రేమగల హృదయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి, ప్రపంచంలో శాంతి సమాధానం అనుగ్రహించండి. అనేక చోట్ల యుద్ధ వాతావరణం ఉన్నది నాయన. ఎక్కడ చూసినా తండ్రి భయంకరమైన పరిస్థితులు. దయ ఉంచండి తండ్రి, మీరు ఇన్వాల్వ్ కమ్మని ప్రార్థిస్తున్నాము. మీరు జోక్యం చేసుకుని సమస్త పరిస్థితిని సరిచేయమని వేడుకొంచున్నాము. ఇశ్రాయేల్ దేశంను దీవించండి తండ్రి. అలాగే యెరూషలేమును దీవించి వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, మరి మా దేశంను కూడా దీవించండి. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి. ప్రతి ఒక్కరూ నిన్ను తెలుసుకునేలాగున సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. మా తండ్రి దేవా, అధికారులకు, పరిపాలకులకు, మరి ఉద్యోగులకు కావాల్సినటువంటి నీతి నిజాయితీలు అనుగ్రహించి తండ్రి ప్రతి ఒక్కరూ కూడా నమ్మకముగా పనిచేయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా దేవా, మా ప్రభా, మరి ఎన్నో కష్టతరమైన పరిస్థితులు ఉన్నాయి. క్రైస్తవులకు ఎన్నో హింసాకాండకు ఎదుర్కొంటున్నారు తండ్రి. ఈ పరిస్థితులన్నింటినీ కూడా మీరు మరి గమనిస్తున్నారు. మాకు సహాయం చేయండి తండ్రి. మేమందరం కూడా సిద్ధంగా ఉండడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. మా ప్రభా దేవా, నీ ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. ఎవరెవరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నారో ఆ సమస్యలన్నింటినీ కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం. శ్రమలు అనుభవిస్తున్నటువంటి వారికి ఆదరణ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. దిక్కులేని వారికి, నిరాశ్రయులై ఉన్నటువంటి వారికి అందరికీ కూడా కావాల్సిన సహాయం దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, ఎవరెవరైతే ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్నారో వారికి అందరికీ గడిచిన సంవత్సరం అంతా కూడా ఎన్నో మేలులను అనుగ్రహించిన దేవా నీకు స్తోత్రములు. రాబోయే సంవత్సరంలో ఇంకనూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి ఈ మమ్మల్ని అందరినీ కూడా దీవించి మా పరిస్థితులన్నింటినీ కూడా సరిచేసి మాకున్న సమస్యలన్నింటినీ కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాము. మరి మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును, మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ప్రశస్త నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.